అశ్వరావుపేట తొలి జెండా గులాబీ జెండా ఎగరాలి మున్సిపాలిటీలో. దానికోసం మా అభ్యర్థులు అలాగే మా చైర్పర్సన్ మా ప్రచార రథం సిద్ధంగా ఉంది. అశ్వరావుపేట మున్సిపాలిటీ మీద బీఆర్ఎస్ జెండా ఎగరవేయడానికి మా ప్రచార రథం సిద్ధమైంది. ప్రచారం చేయడానికి మా చైర్పర్సన్ అభ్యర్థి కాసాని నాగశేష పద్మ గారు, మేడం గారు, అలాగే తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారు, మా యువ నాయకుడు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా యువ నాయకుడు కేటీఆర్ గారు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్టీ రామారావు గారు అన్న అని పిలుస్తారు అందరూ కూడా. ఎన్టీ రామారావు గారు మాకు టీడీపీ ఇక్కడ మద్దతు ఇవ్వడం జరిగింది అశ్వరావుపేట మున్సిపాలిటీలో. మా జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు, అలాగే మా చైర్పర్సన్ అభ్యర్థి కాసాని నాగశేష్ పద్మ గారు. ఇక్కడ మనం చూస్తున్నాం కారు గుర్తు. ఇక్కడ మాస్ లీడర్ హరీష్ అన్న, young and dynamic leader K T R గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావు గారు, మరొక మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర గారు. ఒకసారి ఇక్కడ మనం చూస్తున్నాము ఇరవై రెండు మంది వార్డు కౌన్సిలర్లు చెప్తా అండి. ఒకటో వార్డు అభ్యర్థి ఆరేపల్లి రాంబాబు గారు, రెండో వార్డు అభ్యర్థి నీలం రత్నవేణి గారు, మూడో వార్డు అభ్యర్థి ఉపాధ్యాయులు సూర్యప్రకాష్ గారు. వీరు ఉద్యమకారులు, ఎప్పటి నుంచో పార్టీతో ఉన్నటువంటి వ్యక్తులు వీరు. అలాగే నాలుగో వార్డు అభ్యర్థి జీళ్ళ శ్రీదేవి గారు, ఐదో వార్డు అభ్యర్థి ఎండి రెహానా బేగం గారు, ఆరో వార్డు అభ్యర్థి చిక్కం మాధురి గారు, ఏడో వార్డు అభ్యర్థి కొల్లి రవికిరణ్ గారు, ఎనిమిదో వార్డు అభ్యర్థి కాసాని నాగశేష్ పద్మ గారు. అంటే వీరు చైర్పర్సన్ అభ్యర్థి, అలాగే ఎనిమిదో వార్డు కౌన్సిలర్ అభ్యర్థి. తొమ్మిదో వార్డు అభ్యర్థి ఊకే సుమలత గారు, పదో వార్డు అభ్యర్థి కోటగిరి కిషోర్ గారు, పదకొండో వార్డు అభ్యర్థి తగరం జగన్నాథం గారు, అక్కడ సంకుల స్వరూపారాణి గారు, పద్నాలుగో వార్డు అభ్యర్థి ముఖ్య ఉదయ జ్యోతి గారు, వీరు డాక్టర్గా ఉన్నారు. సార్ పన్నెండో వార్డు అభ్యర్థి ఇస్లావత్ లక్ష్మి గారు, పదమూడో వార్డు అభ్యర్థి సంకుల స్వరూపరాణి గారు, పద్నాలుగో వార్డు అభ్యర్థి బుక్య ఉదయ జ్యోతి గారు, వీరు డాక్టర్ వృత్తిలో ఉన్నారు ఇప్పుడు డాక్టర్గా. అలాగే వార్డు అభ్యర్థి పద్ పదిహేనో వార్డు అభ్యర్థి ఆగ సౌజన్య గారు, పదహారో వార్డు అభ్యర్థి సత్యవరపు ప్రసన్న లక్ష్మి గారు, సత్యవరపు సంపూర్ణ గారు టౌన్ పేషెంట్ వీళ్ళ హస్బెండ్ అండి మా పార్టీలో. అలాగే పదిహేడో వార్డు అభ్యర్థి లింగిశెట్టి నాగదేవి గారు, పద్దెనిమిదో వార్డు అభ్యర్థి శెట్టిపల్లి రఘురాము, ఇతను కూడా ఫస్ట్ నుంచి కూడా పార్టీతో ఉన్నటువంటి వ్యక్తి. పంతొమ్మిదో వార్డు అభ్యర్థి నార్లపాటి శ్రీను గారు, వీరు టీడీపీ నుంచి మన పార్టీ తరపు నుంచి అయితే పోటీ చేయడం జరిగింది. టీడీపీ మనకి మద్దతు ఇవ్వడం, వీరికి ఇక్కడ మేము సీట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇరవయో వార్డు అభ్యర్థి ఎస్కే మీరాబీ గారు, అలాగే ఇరవై ఒకటో వార్డు అభ్యర్థి వేలేటి పార్వతి గారు, వీరు గతం నుంచి కూడా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకురాలు. ఇరవై రెండో వార్డు అభ్యర్థి జుజ్జూరపు శ్రీరామూర్తి గారు. ఇది ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది అశ్వారావుపేట మండలంలో ఎంతో సుపరిచితులు, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి కాసాని వెంకటేశ్వరరావు గారు కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించాలని, కారు గుర్తుపై ఓటు వేసి మా అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.